జై వాల్మీకి, జై శ్రీరామ్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. నా పేరు పులి శ్రీనివాసులు, valmiki sangam andhra pradesh వ్యవస్థాపక అధ్యక్షుని. valmiki sangam andhra pradesh రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులు మరియు చిత్తూరు జిల్లా అధ్యక్షులు గడదేశి వెంకటరమణ గారు, పలమనేరు నియోజకవర్గ అధ్యక్షులు తెక్కుపల్లి మహేష్ గారు, పలమనేరు నియోజకవర్గ గౌరవ అధ్యక్షులు ఎం దొరస్వామి గారు, పలమనేరు నియోజకవర్గ యువత అధ్యక్షులు తలారి రమేష్ గారు ఏకాభిప్రాయంతో పలమనేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి పెద్ద పంజాని మండలంలోని పెద్దకాపల్లి పంచాయతీ అధ్యక్షులుగా రామసముద్రం సురేంద్ర గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. పెద్దకాపల్లి పంచాయతీ అధ్యక్షుడైనటువంటి రామసముద్రం సురేంద్ర గారు పెద్దకాపల్లి పంచాయతీలో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరినీ సమీకరిస్తూ వాల్మీకి మేధావులను, పెద్దలను, కార్మికులను, కర్షకులను, ఉద్యోగస్తులను, విశ్రాంత ఉద్యోగస్తులను, మహిళలను, రైతులను, ముఖ్యంగా యువతని అందరినీ సమీకరిస్తూ valmiki sangam andhra pradesh చేపట్టినటువంటి వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ మహోద్యమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు అయ్యే విధంగా కృషి చేయాలని కోరుకుంటున్నాను. పెద్దకాపల్లి పంచాయతీ అధ్యక్షులు రామసముద్రం సురేంద్ర గారికి valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యులందరి తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. పెద్దకాపల్లి పంచాయతీలో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరూ పెద్దకాపల్లి పంచాయతీ అధ్యక్షుడైనటువంటి రామసముద్రం సురేంద్ర గారి నాయకత్వాన్ని బలోపేతం చేసి వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణకు సహాయ సహకారాలు అందివ్వాలని పెద్దకాపల్లి పంచాయతీలో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరినీ కోరుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి వాల్మీకుల అభివృద్ధి జరగాలన్నా, వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ సాధించాలన్నా గ్రామ స్థాయి ఉద్యమాలతోనే సాధ్యమని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి గ్రామాలలో వాల్మీకులందరినీ సమీకరిస్తూ వాల్మీకి మహర్షి గొప్పతనాన్ని, వాల్మీకులకు జరిగినటువంటి అన్యాయాన్ని, భావితరాల బిడ్డల భవిష్యత్ కోసం ఇప్పుడు ఉన్నటువంటి వాల్మీకులు చేయవలసినటువంటి విధి విధానాల గురించి ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ కమిటీలు, పంచాయతీ కమిటీలు, మండల కమిటీలు, నియోజకవర్గ కమిటీలు, జిల్లా కమిటీలను ఎంపిక కార్యక్రమాన్ని చేస్తూ వస్తున్నాం. ఇందులో భాగంగా ఈరోజు పలమనేరు నియోజకవర్గంలోని పెద్ద పంజాని మండలంలోని పెద్దకాపల్లి పంచాయతీ అధ్యక్షునిగా రామసముద్రం సురేంద్ర గారిని నిర్ణయించడం జరిగింది.
ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి ఫోన్ చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరూ తమరి అమూల్యమైన సలహాలు, సూచనలు, సహాయ సహకారాలు అందివ్వాలని, ఆంధ్రప్రదేశ్లో వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ కోసం valmiki sangam andhra pradesh నిర్వహిస్తున్నటువంటి వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ మహోద్యమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని, వాల్మీకుల విద్య, వైద్యం, ఉపాధి, ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక రంగాలలో ముందుకు పోయేదానికి ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందివ్వాలని కోరుకుంటూ నేను మీ పులి శ్రీనివాసులు, valmiki sangam andhra pradesh వ్యవస్థాపక అధ్యక్షుడిని. జై వాల్మీకి, జై శ్రీరామ్.